konidela nagababu గారు MLC హోదాలో మొట్టమొదటిసారి అధికారికంగా పిఠాపురం అయితే వచ్చి ఇక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాల ఓపెనింగ్స్ అయితే చేశారు. ఆ వివరాలు చూద్దాం రండి. ఇందులో ప్రధానంగా యూపీహెచ్సి యూపీహెచ్సి ఒకటి, అదే విధంగా మరొకటి ఏంటంటే అన్నా క్యాంటీన్.
అక్షయపాత్ర వాళ్ళు చాలా చోట్ల చేస్తారు కదా, మొత్తం అన్నా క్యాంటీన్ అంతా అయితే మీరే మీటింగ్ చేస్తున్నారా?
అన్నా క్యాంటీన్ మనం మిడ్ డే మీల్స్ అంతా Andhra mid day meals
Andhra mid day meals కూడా mid day meals ఏం పెడతారు?
Six days six menu ఉంటుంది. గవర్నమెంట్ ఫ్లెక్సిబుల్ మెనూ సార్. రైస్, కూర, సాంబారు, పులిహోర ఎవ్రీడే అట్లాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి మనం ఫ్రీ మీల్స్ ఏపీలో.
ఎవ్రీడే మారుతుంటుందండి.
చాలా బాగుంది.
పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో జనసైనికులందరూ హాయిగా భోజనం చేస్తున్నాం. పేదలకు ఎంతో ఉపయోగపడుతుంది ఈ అన్నా క్యాంటీన్. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ప్రత్యేక దృష్టి పెట్టి పేదల కోసం సేవలు అందిస్తున్నారు. జై జనసేన.
అన్న, ఐదు రూపాయలకి పదం అంటే చాలా బెస్ట్ అన్న, పేదలందరికీ ఉపయోగపడుతుంది. ఓకే బాగుందన్న, ఫుడ్ బాగుంది.
భోజనం సూపర్ ఉందన్న అన్న క్యాంటీన్. ఆవకాయ పచ్చడి, సాంబారు, ఒక స్వీట్, వంకాయ కర్రీ అదిరిపోయింది అన్న. ఐదు రూపాయలు. ఇది ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నారా? చాలా చాలా ఉపయోగకరం అన్న. చాలా పేదోళ్ళకి, చాలా గొడవలు చాలా మంది బయట తిరుగుతారన్న. వీళ్ళకి ఫుడ్ చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను.
బాగుంది, బాగుంది. మేము మగలంటే రోజు రాగానే చదువుకుంటే పిల్లలకి, రిక్షా తొక్కి వాళ్ళకి, పూసలు అమ్ముకునే వాళ్ళు, అలాంటి వాళ్ళు పాపం ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళు చాలా ఉపయోగపడుతుందండి. పవన్ కళ్యాణ్ గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు. చాలా బాగుంది, చాలా గొప్పగా చేసినట్టే. పవన్ కళ్యాణ్ గారు చాలా గొప్పగా చేశారండి.
సూపర్. ఇంకా టోపులు ఇచ్చుకున్నానా బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారే ఎంత పవన్ కళ్యాణే, ఎంత బాస్ బాస్ వల్లే. ఓకే,
బాగుందండి. అన్న అన్న క్యాంటీన్ పవన్ కళ్యాణ్ గారు సాగిపోయిందండి.
బాగుందండి.
ఎప్పుడైనా తిన్నారా మీరు అన్న క్యాంటీన్?
నేను పిఠాపురం చేశానండి. చాలా బాగుంది.
టేస్ట్ బాగుందండి. ఎలా ఉంది?
బాగుంది.
ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నారా?
ఉపయోగకరంగా ఉంటుంది. అంతా చేసి చేసేనా?
ఎలా ఉందండి?
బాగా బాగానే ఉందండి.
ఎలా ఉంది గురుగారు?
బాగుంది, బాగుందండి.
పవన్ కళ్యాణ్ గారికి జనసేన తరఫున ఒక నాయకుడిగా మారుతానా. నిజంగా ఈ రోజుని చాలా శ్రద్ధగా ఒక రోజు ఆయన పది మందికి కూలి పెడుతున్నారంటే చాలా సత్యమైన మంచిది. అలాంటి వ్యక్తి కలకాలం ఉండాలని మాకు కోరుకుంటున్నాం సార్.
పవన్ కళ్యాణ్ గారి పాలన నచ్చిందా మీకు?
మాకు నచ్చింది సార్. చంద్రబాబు నాయుడు నాయకత్వం, జనసేన అన్ని చాలా బాగా చేస్తున్నారండి. పది మందికి అన్నం పెడుతున్నారండి, నాకు సంతోషం.
నాకు నచ్చింది సార్.
ఎలా ఉందండి? ఎలా ఉందండి భోజనం?
బాగుందండి,
పవన్ కళ్యాణ్ గారి పథకం
చాలా బాగుందండి.
ఎవరి వల్ల సాధ్యమైంది అనుకుంటున్నారు ఇది?
చాలా బాగా సాధ్యమైందండి.
మరి చంద్రబాబు నాయుడు గారు భోజనం రుచిగా ఉందండి?
చాలా చాలా బాగుందండి.
ఎప్పుడైనా తిన్నారు ఎక్కడైనా?
ఇప్పుడు క్యాంటీన్లో ఎక్కడ తినలేదండి. తింటామండి.
బాబాయ్ ఎలా ఉంది భోజనం?
బాగుందండి, చాలా బాగుంది.
ఎంత భోజనం?
ఏ ఏ అయితే డబ్బులు ఏం తీసుకోలేదండి.
మామూలుగా అయితే ఐదు రూపాయలు అని చెప్తున్నారు.
ఐదు రూపాయలు అంటే అయితే డబ్బులు అయితే తీసుకోలేదండి.
ఐదు రూపాయలు తగ్గట్టుగా ఉందండి భోజనం?
ఉందండి, బాగుందండి, భోజనం బాగుందండి.
అయితే ఈ పథకం ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా?
ఉపయోగం పడుతుందండి, ఉపయోగం పడుతుంది, చాలా మందికి ఉపయోగం పడుతుందండి.
అంటే పైన పైన నుంచి ఎలాగ కూర్చుంటున్నారా?
నిలబడలేకండి, నిలబడలేక కూర్చున్నాను సార్.
ఏమేమి పెట్టారండి?
బంగాళదుంప, తర్వాత ఏ పాయసం చేశారు, పప్పుచారు.
అయితే మీకు ఐదు రూపాయలు సరిపోద్ది అనుకుంటున్నారా?
సరిపోతుందండి, సరిపడతారు.
ఒకవేళ కావాలంటే మళ్ళీ వేస్తారేమో.
ఏమో ఇంకా వెళ్ళలేదు, ఇదే తింటున్నాను, వెళ్తానండి.
నచ్చింది మీకు?
నచ్చిందండి, బాగుందండి.
బాబాయ్ గారు ఎలా ఉంది భోజనం?
బాగానే ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
ఎంత? ఐదు రూపాయల భోజనం ఇచ్చారా మీరు?
ఐదు రూపాయలు ఇచ్చాను.
అయితే మరి ఐదు రూపాయలు తగ్గట్టుగా ఉందా?
బాగుంది, చాలా బాగుంది. ఐదు రూపాయల కంటే ఐదు రూపాయలకే ఏంటండి భోజనం చాలా బాగుంది,
అయితే మరి ఇది పథకం మంచిదే అనుకుంటున్నారా?
మంచిదే, చాలా మంచి పథకం. లేని వాళ్ళు అందరూ భోజ బొక్కులు మరి భోజనం చేస్తారు.
ఎవరు తీసుకొచ్చారండి ఈ పథకం?
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు
అయితే మీకు ఐదు రూపాయల భోజనం సరిపోద్దా?
సరిపోతుంది,
కావాలంటే మళ్ళీ పెడతానన్నారా?
పెడతారు.
బాబా ఎప్పుడే తీసుకున్నారా భోజనం?
ఇప్పుడండి
ఎప్పుడైనా తిన్నారా అన్న క్యాంటీన్లో ఎక్కడైనా?
అక్కడండి పిఠాపురం
ఎక్కడ మరి ఇక్కడ గొల్లపూర్లో పెట్టడం అంటే మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఏదో అలాగే బాగుందండి.
బాగుందా? ఎవరి వాళ్ళు వచ్చింది అనుకుంటున్నారు ఇది?
మా ఆయన ఇవాళ మీద వస్తాడా?
ఎట్లే దేన్ని వస్తారా? విమానం వచ్చి ఆయన అంటే విమానం మీద వచ్చి ఆయన వాళ్ళు అయింది అనుకుంటున్నారా?
అలాగే అనుకుంటున్నాను,
విమానం మీద వచ్చి ఆయన ఎప్పుడన్నా చూసారా మీరు?
చూడలేదండి.
ఆయన పేరేంటో తెలుసా? అంటే చాలా మంది వస్తారు విమానం మీద. నేను పేర్లు చెప్తాను వాళ్ళగా చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, జగన్ వీళ్ళందరూ విమానం మీద కదా వస్తారు.
అలాగండి,
అయితే ఎవరండి?
ఇద్దరునే.
బాగుంది అయితే భోజనం. స్వామి మీరు అక్షయ పాత్ర తరపున వచ్చారండి?
హరే కృష్ణ. మేము హరే కృష్ణ మూమెంట్ అక్షయ పాత్ర ఫౌండేషన్ రిప్రజెంట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఈ రోజు ఇక్కడ మన గొల్లప్రోలులో రెండు వందల రెండవ అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా పేదలకి కడుపు నిండా భోజనం పెట్టాలని ఒక మంచి కాన్సెప్ట్ తో ఈ అన్న క్యాంటీన్ తీసుకొచ్చారు. కేవలం ఐదు రూపాయలతో మిగతా అమౌంట్ అంతా కూడా గవర్నమెంట్ భరిస్తూ ఒక మంచి న్యూట్రిషియస్ ఫుడ్ ఇవ్వడం చేస్తున్నారు. సో మనం హరే కృష్ణ మూమెంట్ తరపు నుంచి వాకలపూడిలో ఒక సెంట్రలైజ్డ్ కిచెన్ ఉందన్నమాట. అక్కడ నుంచి చాలా శుచిగా శుభ్రతతో కూడిన భోజనం మనం వండి వేడివేడిగా ఇక్కడ జరుగుతూ ఇవ్వడం జరుగుతోంది. సో ప్రజలు తింటున్న బెనిఫిషరీస్ కూడా వాళ్ళందరూ మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో ఇట్లాంటి అవకాశం ఇచ్చిన ప్రభుత్వానికి ధన్యవాదాలు.
అయితే mlc nagababu గారితో మీరు మాట్లాడారు కదా, ఆ సందర్భంలో ఏం ఏం వివరించారు?
సో వారు అడిగారు ఇక్కడ యాక్టివిటీస్ ఏం చేస్తున్నారు కాకినాడలో అని చెప్పి, ఎన్ని స్కూల్స్ మీరు భోజనం పెడుతున్నారు, అట్లాగే ఎన్ని క్యాంటీన్స్ ఉన్నాయని చెప్పి. సో ఆయన వారి యొక్క సంతోషాన్ని వాళ్ళు వెలిబుచ్చారు.
అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ సందర్భంగా ఇక్కడకు పెద్ద సంఖ్యలో టీడీపీ శ్రేణులు అయితే వచ్చారు. వాళ్ళందరూ కూడా జై చంద్రబాబు, జై వర్మ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో వాళ్ళు కూడా చురుగ్గా పాల్గొన్నారు.
గొల్లప్రోలులో ఈరోజు పండుగ రోజు. ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఇవాళ అన్నా క్యాంటీన్ ఇక్కడ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మనకి ఇక్కడ అన్నా క్యాంటీన్ రావడం జరిగింది. అదే కాకుండా గత ప్రభుత్వం మన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగానే ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. చేసి అన్నా క్యాంటీన్ వర్క్ మొదలెట్టడం జరిగింది. అప్పుడు వర్మ గారు ఇక్కడ ఎమ్మెల్యే కింద ఉండేవారు, పోరాడి దీన్ని తెచ్చారు. ఈసారి ఇక్కడ మనకి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దీన్ని పూర్తి చేయడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మా టౌన్లో మేము ఎక్కడ అనుకుంటే అక్కడే అన్నా క్యాంటీన్ రావడం, ఇక్కడ మా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని మద్దతు తెలిపి ఈ అన్నా క్యాంటీన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వర్మ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అయితే ఇప్పుడు వర్మ గారు రాలేదు, దాని మీద సమాచారం ఉందా?
ఏమీ లేదండి, అన్ని సమాచారం ఉంది. రాపోవడం అన్నది అది అన్నది ఇంకా మాకు మా పార్టీ తరపుని ఇక్కడ గొల్లపురంలో మేము వచ్చాం. తెలుగుదేశం పార్టీ తరపుని వర్మ గారికి అలాంటిదే ఉండదు, అన్నీ ఆయన చూసుకుంటాం.
అంటే దగ్గరుండి వర్మ గారు చేస్తారు అనుకున్నారు. ఓపెనింగ్ ఓపెనింగ్ కార్యక్రమానికి అధికారికంగా రాకపోవడం పట్ల మీరు ఏ విధంగా చేస్తారు?
రాలేదని మీరు ఎలా నిర్ణయిస్తారు? ఇంకా కార్యక్రమం అవ్వలేదు కదండి, కార్యక్రమం కావాలి కదా.
అంటే ఇంకా
వర్మ లేకపోతే అండి పవన్ గారు రారు ఇక్కడ.
రారని ఎందుకంటున్నామంటే రారని ఎందుకంటున్నారంటే
అంత అలా పని చేయించారు ఆయన. ఆయనకే ఏదో ఇచ్చేస్తున్నారు, కూడా మన ఇచ్చారు ఏంటి
రారని ఎందుకంటున్నారంటే ఇవాళ మామూలు పవన్ కళ్యాణ్
ఇది ఇన్ని పెట్టినా అయిపోయిన మాకు ఎవరు మరి ఇక్కడ.
వచ్చి వర్మ గారి దగ్గరికి వచ్చి మీ విజయం నా విజయం మీ చేతిలో పెడుతున్నానని చెప్పారండి. అలా ఆ విజయం పొందుతూ కూడా మేము టీడీపీ అయినా సరే కానీ జనసేనకి సపోర్ట్ చేసామండి అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఇవాళ. మరి ఇవాళ అది లేదు కదా మాకు. వర్మ ఎక్కడున్నారో కూడా కనిపించకుండా ఇవాళ అయిపోయారు. ఇవాళ మరి దానికి మీరు సమాధానం ఏం చెప్తారనేది, వర్మ గారు న్యాయం ఏం చేస్తారనేది అది ప్రజలే గుర్తించాలి.
అలా లేకపోతే ఇక్కడ ఇక్కడ పడి బే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోయిన ఉండదు.
పవన్ కళ్యాణ్ గారు వచ్చే డైరెక్ట్ గా నా విజయం మీ చేతిలో పెడుతున్నాను వర్మ గారు అంటే ఆ ఎలా ఏం చేస్తారో మీకు మీడియా మిత్రులు మేము చెప్పాల్సిన అవసరం లేదండి.
ఆయన మంచిలో ఉండదు ఇక్కడ.
mlc nagababu గారి పర్యటన అయితే విజయవంతంగా సాగుతూ ఉంది. దీనికి సంబంధించి ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో జనసేనకు సంబంధించిన పార్టీ శ్రేణులు, వీర మహిళలు, అదే విధంగా ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు కూడా పాల్గొన్నారు.